ఉమ్.
లైవ్ కనపడుతుంది.
బ్రహ్మాండంగా.
ఓకే,
అమ్మాయి నువ్వు నొక్కేవా?
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట నా హృదయపూర్వకపు వందనాలు.
నొక్కిందంట మా ప్రభా దైవ నొక్కమ్మ.
లేదు మరి అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట నా హృదయపూర్వకపు వందనాలు. మరి ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్దాం.
అమ్మాయి నొక్కో.
మరి ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాం. అందరూ బాగున్నారు కదా? మరి దేవుని వాక్యంలోకి వెళ్ళి ప్రభు నామాన్ని గణపరిచి చేద్దాం. ఆయనకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
మరి ప్రార్థన చేసుకుని దేవుని నామాన్ని ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మరి ప్రార్థన
చేయండి.
చేయండి.
పరిశుద్ధుడా, నీ వందనాలనైనా నీ దాసుని ప్రభు నీ సిలువ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిశుద్ధ ఆత్మ ద్వారా నీ దైవ సందేశం మా అందరికి కూడా అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా అనేక స్థలాల్లో నీ దాసుల్ని నిలబెట్టుకొని యేసురాజుని బలమైన అభిషేకంతో నింపి ఇంకా గొప్పగా వాడుకొని నీ నామాన్ని మహింపరచుకోమని, నూతన ఆత్మలను నడిపించి నీ నామాన్ని మహింపరచుకుని నాయన. అలాగే నాయన తండ్రి, మరి అనేక రాష్ట్రాల్లో అనేక దేశాల్లో కూడా ప్రభు నీ బిడ్డ వాడబడటానికి నీ బలమైన అభిషేకం దయచేసి నీ నామాన్ని మహింపరచుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
యేసయ్యా స్తోత్రం స్తోత్రం. లేక దేవుని వాక్యంలోకి వెళ్ళి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. మరి దేవుని వాక్యము హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము.
అవును. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తు దేశములో నుండి పిలిచితిని.
మరి ఇక్కడ అంట ఇజ్రాయేలు మీద ప్రేమ కలిగి బాలుడై ఉన్నాడని దేవుడంట తన కుమారుణ్ణి ఐగుప్తు దేశంలో నుండి పిలిచాడంట. మరి మనం దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే దేవుడు పిలిచాడంట. ఎందుకు అని మనం దేవుని వాక్యంలో పరిశీలించినట్లయితే ఇజ్రాయేల్ ఎవరు? బాలుడిగా ఉన్నాడు. తను ఎదగట్లా.
దాన్ని కోల్పోయాడు, పాపం చేసే కృపను. ఆ కృపను పొందుకోవట్లా, దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడు. అలానే అట్లా చీకటి గల ప్రదేశాల్లో ఉంటున్నాడు. వెలుగులోకి రావడం వల్ల వెలుగులోకి ఎలా రావాలో కూడా తెలియని పరిస్థితి. ఆ సమయాన దేవుడు ఏం చేశాడంటే తన కుమారుణ్ణి ఐగుప్తు దేశంలో నుండి పిలిచాడనమాట. మరి ఎందుకొరకు అంటే దేవుని వాక్యంలో మనం చూసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 2వ అధ్యాయము 29 నుండి 32 వచనాలు.
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని.
మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఇక్కడ దేవుడి వాక్యంలో స్పష్టంగా ఉంది.
యోసేపు
ఏమిటంటే అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను. దేవుడు నేను నిజమైన దేవుడును.
నీవు
ఇశ్రాయేలు ప్రజలు ఎందుకంటే దేవుణ్ణి మర్చిపోయారు, ఏదో అలా ఎలా బ్రతుకుతున్నారు.
సకల జనులకు.
ఇశ్రాయేలు ప్రజలే కాదు, సకల ప్రజలు. ఒకసారి ఉండేది పౌలు పత్రిక రాస్తా అంటాడు, ఇప్పటి వరకు ప్రభు చూచి చూడకుండా వెళ్ళాడంట. ప్రజలు పాపం చేస్తూ అలా బ్రతుకుతుంటే దేవుడు చూచి చూడనట్లు వెళ్ళాడు. ఒక ఇశ్రాయేలు ప్రజల విషయమే బాగా కోప్పడ్డాడు. ఆయన ప్రజలను ఇబ్బంది పెట్టిన వారిని మాత్రమే దేవుడు కోప్పడ్డాడు. కానీ మిగతా జనుల్ని ఆయన లక్ష్య పెట్టల, చూచి చూడనట్టుగా వీళ్ళు ఇలా ఉన్నారు, నేను పంపాలి అనే ఆలోచనతో ఉన్నాడు. ఎందుకంటే ప్రజలందరూ ఎలా చెడిపోయారంటే పాపానికి బానిసలైపోయి చీకటిలో ఉన్నారు. అందును బట్టి దేవుడు ఐగుప్తు దేశంలో నుండి తన కుమారుణ్ణి పిలిచాడు. ఎందుకు ఇక్కడ రాస్తుంది, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, దీనికి పిలిచాడనమాట దేవుడు. దాని తర్వాత నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, ఎవరిని నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కళ్ళారా చూచి. ఎవరిని చూచున్నాడంటే యేసు ప్రభు వారిని చూసి ఆ మాట అన్నాడు అనమాట. మరి ఐగుప్తు దేశంలో నుండి దేవుడు ఎవరిని పిలిచాడు?
తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని. మరి బెత్లెహేములో పుట్టాడుగా అంటే ఆయన బెత్లెహేములో పుట్టాడు. కానీ హేరోదు వాళ్ళందరికీ తెలుసు కదా, హేరోదు దేవుడు చెప్పిన ప్రవచనాన్ని బట్టి అది నెరవేరాలి గనుక, ఆ ప్రవచనాలు ఈ ప్రవచనం నెరవేరాలి గనుక, ఏది హోషేయ గ్రంథంలోని ప్రవచనం నెరవేరాలి గనుక ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు దేశానికి తీసుకెళ్లారు. లేకపోతే హేరోదు చంపేసే పరిస్థితి. చంపేయబోయే ముందే దేవుడు యోసేపు తెలిపాడు. ఇప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అయితే ఇప్పుడు దేవుడు మాట్లాడాలనుకుంటున్న విషయం ఏంటంటే, దేవుడు అలాగా కార్యసిద్ధి చేశాడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఇప్పుడు దేన్ని బట్టి ఆయన పంపించాడు, దేనికి ఆయన పంపించాడు, దేని కొరకు ఆయన పిలిచాడు ఐగుప్తు దేశంలో నుండి లోక రక్షకుడిగా ఎందుకు పరలోక రాజ్యం నుండి ఆకాశ మహాకాశాల పైన ఉన్న దేవుడు ఎందుకు మన కోసం మానవుడిగా వచ్చాడని చూసుకున్నట్లయితే, మనుషులు దారి తప్పిపోయారు, వెలుగులోకి రాకుండా చీకటిలో సంచరిస్తున్నారు. గనుక దేవుడు తన కుమారుడిని పంపాడు. ఆ కుమారుడే యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఇక్కడ అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను. ఎవరైతే అన్యజనులుగా ఉన్నారో వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరు అన్యజనులుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు అన్యజనులుగా ఉంటున్నారు. వాళ్ళందరికీ ఆయన ఎవరో, నేను ఎలా బ్రతకాలని కోరుకుంటున్నానో దేవుడు తెలపాలనుకున్నాడు. నాకు ఇష్టానుసారంగా బ్రతకండి, చెదిరిపోయారు కదా, నా కుమారుడు ప్రాణత్యాగం చేస్తాడు, నా దగ్గరికి రాండి, మరలా వెలుగులోకి వచ్చి నన్ను అంగీకరించండి, అంగీకరించి నాతో మాట్లాడండి, నాతో ఉండండి అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే అప్పటిదాకా చీకటిలో ఉండిపోయి ప్రజలు నరకానికి వెళ్ళిపోతున్నారు. అందుని బట్టి తన కుమారుణ్ణి పంపాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను. మరి ఆయన బయలుపరచుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారిని వెలుగుగా పంపాడంట. వెలుగుగా పంపాడంట. వెలుగుగా పంపిన దేవుడు ఎందుకు ఆయన మన మధ్యకు వచ్చి ఆయనని మరి మరి బయలుపరుచుకోవడానికి వెలుగుగా పంపాడు. మరి ఆ వెలుగు మరి మరి ఎలాంటి ప్రజల మధ్యకి వచ్చింది, ఏంటి అప్పుడు ఏం జరిగిందనేది దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవుడు ఒక విషయాన్ని మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడాలి అనుకుంటున్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 12 నుండి 16 వచనాలు.
యోహాను చెరపట్టబడేనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలియా అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
ఇంకా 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 ఉంది.
జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు అవతలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గూర్చి గొప్ప వెలుగు, గొప్ప ప్రజలను కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
దేశమును ఆవలనున్న నివసించు గొప్ప వెలుగును చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న
మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను.
వారికి అని మరి ఆ వెలుగు అంట, ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఆయన ప్రజల మధ్య ఎవరైతే ఉన్నారో ఆ కపెర్నహూము ప్రాంతాలలో చీకటి సంబంధంగా ఉన్నారు, ఎంతో చీకటి సంబంధమైన క్రియలతో నిండి ఉన్నారు. ఆ ప్రజల దగ్గరికి వచ్చాడంట. అప్పుడు వాళ్ళందరంట ఒక గొప్ప వెలుగును చూచారంట, గొప్ప వెలుగును చూచారంట. అయితే ఆ సమయాన దేవుడు తన్ను తాను బయలుపరుచుకున్నాడు ప్రజలందరికీ. నేనే నిజమైన దేవుణ్ణని, మెస్సయ్య అని, వాళ్ళు ఎదురు చూస్తున్న మెస్సయ్యనని ఆయన గొప్ప వెలుగై ఉన్నాడు. ఆయన తన్ను తాను బయలుపరుచుకున్నాడు. అయితే మరి ఆ ప్రజలు ఏం చేశారు? ఒప్పుకోలే. అందరికీ తెలుసు కదా, ఒప్పుకోలే. కానీ ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు వరకు మాత్రం చేశారే కానీ వాటి వరకు నమ్మారే తప్ప ప్రజలు ఆయనను అంగీకరించలే. నిజమైన దేవుడని, మెస్సయ్య అని, ఆయన ఇజ్రాయేల్ పట్ల ప్రేమ కలిగి దేవుడు పంపిన వాడని, గొప్ప వెలుగై ఉన్నాడని, ఆయన మెస్సయ్య అని వాళ్ళు ఎరగల. ఈరోజు మనం వస్తున్నాం చర్చీలకి, వచ్చి దేవుడు మంచివాడని, కార్యాలు చేస్తాడు అని చూస్తున్నారే తప్ప ఒకటి గ్రహించలేకపోతున్నాం. అదేమిటి అనేది దేవుడు ఈరోజు మాట్లాడాలి అని అనుకుంటున్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన తన్ను తాను బయలుపరుచుకోవాలనుకున్నాడు. ఆయన అంగీకరించితే మనం ఆయన రాజ్యానికి వెళ్తాం. కొంతమంది ఏమని అనుకుంటారంటే, బాప్తిజం తీసుకొని పాపం క్షమాపణ అడిగి బాప్తిజం తీసుకొని సరిపోయింది అనుకుంటారు. అది కూడా తప్పే చాలామంది అనుకోవడం. ఎందుకంటే మనమందరం పాపం చేసి ఉన్నాం. అయితే మనమందరం ఏం చేయాలంటే ఆయన దగ్గర క్షమాపణ అడగాలి. చాలామంది స్వస్థతలు అద్భుత కార్యాల వరకే చూస్తున్నారే తప్ప ఆయన నిజమైన దేవుడని ఆయన చెప్పిన ఆజ్ఞలు పాటించలేకపోతున్నారు. ఆయన చెప్పిన ఆజ్ఞలు, ఆయన మాటే పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అయిన బైబిల్. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన వాక్యం వెలుగై ఉంది. ఆయన వాక్యాన్ని మనం అనుసరించి ఆయన చెప్పినట్టుగా మారు మనసు, పశ్చాత్తాపం అంటే అయ్యా ఎన్నడూ చేయలేని ఆయన దగ్గర మన తప్పులన్నిటిని బట్టి క్షమాపణ అడిగి బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకుంటే ఇంక సరిపోయిద్దిలే అని అనుకుంటారు. దేవుడు వాక్యంలో రాయబడి ఉంది, రక్షణను కాపాడుకోమని. అలాగే పౌలు భక్తుడు అంటాడు, మంచి పోరాటం నేను పోరాడాను అని అంటాడు. ఆ రక్షణను మనం కాపాడుకోవాలి. ఇందో ఏముందిలే అని బాప్తిజం తీసుకున్నాం ఇంకా అయిపోయిందిలే అని బ్రతకూడదు. ఆ రక్షణ కాపాడుకోవాలి. రక్షణ కాపాడుకోవడం అంటే నిత్యం పవిత్రత కలిగి జీవిస్తూ ఏ తప్పు చేయకుండా పవిత్రంగా జీవించాలి. దేవునికి ఇష్టానుసారమైన వారిగా మనం జీవించాలి. అప్పుడు ఆయన రాజ్య వారసులు అవుతాం. అంతే తప్ప బాప్తీసం తీసుకోగాలే ఇంకా సరిపోయిందిలే అనుకోవడం పిచ్చి పొరపాటు. అలాగే బాప్తీసం తీసుకోకపోయినా అట్లా దేవుణ్ణి ముసలితనాన చేసుకుందాం అది ఇది అని అనుకోవడం కూడా పొరపాటే. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే అందరూ బాప్తీసం పొందుకొని నాకు ఇష్టానుసారంగా బ్రతకాలి. ఇప్పుడు దాకా ఎవరైనా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకకుండా మేము అప్పుడు చేద్దాంలే ఇప్పుడు చేద్దాంలే, ఎందుకు ఎప్పుడే పాపాలు ఒప్పుకోవడం, మళ్ళీ పవిత్రంగా బ్రతకాలంట అని మనం వదిలేయకూడదు. ఏదో చివరి టైం, చివరి నిమిషంలో తీసుకుందాం, చివరి నిమిషంలో తీసుకుంటే చివరి నిమిషం వరకు మనం పాపం చేయకుండా బతకొచ్చు, మనకి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా అనుభవించాల్సింది ఉంది అని చాలామంది అనుకుంటారు. ఇది చాలా తప్పు. దేవుడు చెప్తున్న మాట, నేడే రక్షణ దినం, నేడే రక్షణ దినం, నేడే సద్వినియోగపరచుకోమని దేవుడు చెప్తున్నాడు. కనుక మనం అందరం సద్వినియోగపరచుకోవాలి. ఎన్ని క్రిస్టమస్సులు చేసుకొని ఏం ఉపయోగం? త్వరలో క్రిస్టమస్ రానై ఉంది. కానీ ఎన్ని క్రిస్టమస్సులు చేసుకున్నా యేసు ప్రభువును అంగీకరించినప్పుడే అదే నిజమైన క్రిస్టమస్. కాబట్టి అది గ్రహించి ఆయన్ను మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన్ని మీ హృదయంలోకి ఆహ్వానించండి, ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించండి. అప్పుడే క్రిస్మస్ అనేది మన జీవితంలో నెరవేరుతుంది. అప్పుడే ఆయన మనలోకి వస్తాడు, మనం ఆయన వెలుగును చూస్తాం. అప్పటిదాకా ఎన్నున్నా ఏమున్నా చీకటిలోనే బ్రతుకుతాం. చీకటిలో బ్రతికితే బహు ప్రమాదకరం. నేడే రక్షణ దినం, నేడే రక్షణ పొందవలసిన దినం అని దేవుడు స్పష్టంగా హెచ్చరిస్తున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే, ఒకవేళ పాపంలో ఉంటే బాప్తీసం తీసుకొని కూడా పాపాన్ని విడిచిపెట్టి కరెక్ట్గా బ్రతకాలి. ఒకవేళ బాప్తీసం తీసుకోకుండా ఏముందలే అని కొనసాగుతూ ఉంటే దేవుడు చెప్తున్న మాట సూటిగా స్పష్టంగా ఏమనంటే, మనతో బాప్తీసం తీసుకొని ఒకటే కాకుండా నిత్యము పవిత్రత కలిగి అబద్ధములు ఆడకుండా ఇష్టానుసారంగా బ్రతకమని దేవుడు చెప్తున్నాడు. దేవుడు స్పష్టంగా దేవుడు చెప్పేది ఏంటంటే, పెద్ద పెద్ద పాపాలు చేయాల్సిన అవసరం లా జీవితంలో, చిన్న పాపమే చాలు. ఎందుకంటే అపవిత్రులు చేయడానికి ఒక అబద్ధమే చాలు. అబద్ధం ఆడువారు ఆయన అసహ్యులని దేవుడు వాక్యంలో చెప్తున్నాడు. గనుక కాబట్టి మనం చిన్న పాపం కూడా చేయకుండా నిత్యము పవిత్రతో బ్రతకాలి. అలాగ బ్రతికే కృపను దేవుడు మనకు అనుగ్రహించి త్వరలో జరగబోయే క్రిస్మస్ని నిజమైన మన జీవితంలో క్రిస్మస్గా, నిజమైన క్రిస్మస్గా మన జీవితంలో జరుపుకునే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు ఆశీర్వదించి మీ మీ జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise Lord. మరి ప్రార్థన చేసుకొని ఆశీర్వాదం చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నాయనా, నీ మాటల ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా యేసయ్య, మరి ఈ ఆదివారం ఆరాధనకు వచ్చిన వారిని, లైవ్లో చూస్తున్న నీ బిడ్డల్ని ఆశీర్వదింపమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, ప్రతి ఒక్కరూ నీ మాట ప్రకారంగా దేవా బ్రతుకుటకు సహాయం చేయి. దుష్టుడు వారి హృదయాల్లో నుండి దాన్ని వెతికెళ్ళిపోకుండా దాన్ని భద్రపరచుకో తండ్రి. దాన్ని భద్రపరిచి దేవా యేసయ్య, బిడ్డలు నీ సాక్షార్థంగా అలా బ్రతుకుటకు నీవే సహాయం చేసి అందరినీ కృపలో భద్రపరచమని వేడుకుంటూ యేసు నామములో అడుగుతున్నాను. నా ప్రియ పరలోకమందున్న దేవా, నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఆశీర్వాదం తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మాన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడైయుండి నడిపించి ఆశీర్వదించి కాపాడి సంరక్షించు. ఆమేన్. Praise Lord.
Praise Lord.
మరి లైవ్ ఆఫ్ చేయబడుతూ ఉంది.